Madanapalle sub collector కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం కేసులో వైసీపీ నాయకులకు ఊహించని షాక్ ఇచ్చారు. ఈ కేసు దర్యాప్తు చేస్తున్న Police అధికారులు మాజీ మంత్రి పుంగనూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే Peddireddy రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు వైసీపీ నాయకుడిని అదుపులోకి తీసుకుని రహస్య ప్రాంతంలో విచారణ చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా Madanapalle లోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం రాత్రి 11:24 సమయంలో మంటలు వ్యాపించిన విషయం తెలిసిందే. సబ్ కలెక్టర్ కార్యాలయంలో కుప్పం, Madanapalle, పుంగనూరు, పలమనేరు, పీలేరు, తంబళ్లపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన కీలక ఫైళ్లు ఉన్నాయి. అయితే అగ్ని ప్రమాదంలో 25 కీలక ఫైళ్లు కాలి బూడిదయ్యాయని Police అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు అంటున్నారు. డీజీపీ ద్వారక తిరుమలరావు స్వయంగా Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం చేరుకుని సుమారు 3 గంటల పాటు విచారణ జరిపి అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. 10 ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం అగ్ని ప్రమాదం కేసులో అందరూ అనుకున్నట్లే వైసీపీ నాయకుల ప్రమేయం ఉందని స్పష్టంగా వెలుగు చూడడం కలకలం రేపుతుంది. Andhra Pradesh మాజీ మంత్రి పుంగనూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే Peddireddy రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు వైసీపీ నాయకుడు మాధవరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అగ్ని ప్రమాదం జరగడానికి 10 రోజుల ముందు నుంచి ప్రతిరోజు క్రమం తప్పకుండా మాధవరెడ్డి Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి వెళ్లాడని పోలీసుల దర్యాప్తులో వెలుగు చూసింది. Peddireddy రామచంద్రారెడ్డి అనుచరుడు మాధవరెడ్డి 10 రోజుల పాటు వరుసగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి ఎందుకు వచ్చాడు, అతనికి కార్యాలయంలో ఏం పని, ఏ ఫైళ్లకు సంబంధించి అధికారులు ఎవరెవరిని కలిశారు అని మాధవరెడ్డి నుంచి పోలీసులు వివరాలు బయటకు లాగుతున్నారు. Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగి అక్కడ ఫైల్స్ దహనమైన కేసులో మాధవరెడ్డి హస్తం ఉందని నిర్ధారించుకున్న Police అధికారులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. అయితే ఇంకా ఎంతమంది ప్రమేయం ఉంది అనే విషయంలో ఎలాంటి సమాచారం బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్న Police అధికారులు లోపలే అందరి సమాచారం తెలుసుకుని అందరినీ లోపల వేయాలని డిసైడ్ అయ్యారని తెలిసిందే. ఇక Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం కేసు విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయిన విషయం తెలిసిందే.